प्रधानमंत्री ने श्री राजा राजेश्वरी स्वामी मंदिर में पूजा अर्चना की।
లంబోదరస్య వికటో వృషభः కళ్యాణోద్రోణ ఆయుధः కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వరः సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ.
ప్రసాదసిద్ధిరస్తు. లోకాః సమస్తా అర్చదా అర్చంతు పుత్రకాः ఉదవరన్న విశ్వర్చదా అర్చదర్కార్చదా. అద్య పూర్వోచ్చరితే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుపతితౌ శ్రీ పార్వతీ రాజైకదంతశ్చాకపిలో గజకర్ణికः లంబోదరస్య వికటో వృషభः కళ్యాణోద్రోణ ఆయుధः కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వరः సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ.
ప్రసాదసిద్ధిరస్తు. లోకాః సమస్తా అర్చదా అర్చంతు పుత్రకాः ఉదవరన్న విశ్వర్చదా అర్చదర్కార్చదా. అద్య పూర్వోచ్చరితే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుపతితౌ శ్రీ పార్వతీ రాజైకదంతశ్చాకపిలో గజకర్ణికः లంబోదరస్య వికటో వృషభः కళ్యాణోద్రోణ ఆయుధः కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వరः సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ.
ప్రసాదసిద్ధిరస్తు. లోకాః సమస్తా అర్చదా అర్చంతు పుత్రకాः ఉదవరన్న విశ్వర్చదా అర్చదర్కార్చదా. అద్య పూర్వోచ్చరితే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం సుపతితౌ శ్రీ పార్వతీ రాజైకదంతశ్చాకపిలో గజకర్ణికः లంబోదరస్య వికటో.
మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదస్య వృషభः కళ్యాణోద్రోణ ఆయుధः కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశనం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వరः సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
ప్రసాదసిద్ధిరస్తు. లోకాః సమస్తా అర్చదా అర్చन्तు పుత్రకాः ఉతవరన్న విశ్వర్చదా అర్చదర్చార్చదా. అద్య పూర్వోచ్చరితే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పార్వతీ రాజేకదంతశ్చాకపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదస్య వృషభः కళ్యాణోద్రోణ ఆయుధः కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశనం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వరः సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
ప్రసాదసిద్ధిరస్తు. లోకాః సమస్తా అర్చదా అర్చन्तు పుత్రకాः ఉతవరన్న విశ్వర్చదా అర్చదర్చార్చదా. అద్య పూర్వోచ్చరితే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీ పార్వతీ రాజేకదంతశ్చాకపిలో గజకర్ణికः లంబోదరశ్చ వికటో మధవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదస్య వృషభः కళ్యాణోద్రోణ ఆయుధः కార్శీవరప్రగాణేన వృషభేన యజామహే నందికేశనం సంపూజ్య.
జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కరవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతమనాయ నమో మనోన్మనాయ నమః.
రామేశ్వరः సర్వభూతానాం
సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ
ప్రసాదసిద్ధిరస్తు. లోకాః సమస్తా.
దేవసేనా ప్రార్థయామి నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయ ఆజత్సంభోగం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంవాన్ జ్యోతిష్నాగస్తేజస్వానాథ వక్రస్య మన్నభితమన్నో రోగ లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద
మేధా సావిత్రి విజయానిగా దేవసేనా ప్రదాతయామి నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయ ఆజత్సంభోగం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంవాన్ జ్యోతిష్నాగస్తేజస్వానాథ వక్రస్య మన్నభితమన్నో రోగ లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద
మేధా సావిత్రి విజయానిగా దేవసేనా ప్రదాతయామి నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయ ఆజత్సంభోగం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంవాన్ జ్యోతిష్నాగస్తేజస్వానాథ వక్రస్య మన్నభితమన్నో రోగ లోకాః సమస్తాః సుఖినో భవంతు. ఈశ్వరానుగ్రహ ప్రసాద
మేధా సావిత్రి విజయానిగా దేవసేనా ప్రదాతయామి నమస్కరోమి కాత్యాయనాయ విద్మహే.
శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణే నమోస్తుతే. సంకల్పమానం ప్రకల్పమానముపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయోపదీయ ఆజత్సంభోగం భోగ చిత్రకేతు ప్రభానాభాన్ సంవాన్ జ్యోతిష్నాగస్తేజస్వానాథ వక్రస్తవన్నభితమన్నో రోగణో లోకాః సమస్తాః సుఖినో భవంతు.
నరేంద్ర మోడీ గారికి అందరూ లేచి చప్పట్లతో స్వాగతం పలకాలని కోరుతా ఉన్నాం. పాట పనిచేయండి. మొదట.